Hi all, welcome to Telugu JLM YouTube classes. ఒక సర్క్యూట్లో ప్రవహిస్తున్న విద్యుత్ లేదా కరెంటు ప్రవాహాన్ని నిరోధించే లేదా వ్యతిరేకించే గుణాన్ని రెసిస్టెన్స్, నిరోధకం అంటారు. ఓకే, దీన్ని ఓం అనే ప్రమాణంతో కొలుస్తారు. రెసిస్టెన్స్ని దేనిలో కొలుస్తారు? దీన్ని అంటే దేన్ని? రెసిస్టెన్స్ లేదా నిరోధం లేదా ప్రతిఘాతం. దీన్ని ఎందులో కొలుస్తారు? ఓం అనే దీన్ని ఓం WOHM ఓం అనే ప్రమాణంతో కొలుస్తారు. అంటే ఏమని చెప్పొచ్చు? ఓం అనే ప్రమాణంతో కొలుస్తారంటే ఓం అనే ప్రమాణం లేదా యూనిట్తో కొలుస్తారు. సింబల్ గుర్తు ఏంటి? దీనికి గుర్తు, దీని యొక్క గుర్తు, ఓం యొక్క గుర్తు. దీన్ని ఓం అంటే సింబల్ ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది అన్నమాట. ఓం అనే గుర్తుతో సూచిస్తారు. ఏ గుర్తుతో సూచిస్తారు? ఈ ఓం అనే గుర్తుతో సూచిస్తారు అన్నమాట. నెక్స్ట్ మీకు సపోజ్ ఒక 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 పద ఒక ఒక విద్యుత్ సర్క్యూట్లో ఒక కండక్టరు ఎంత రెసిస్టెన్స్ని, ఒక 10 ఓం రెసిస్టెన్స్ని చూపిస్తే, 2 ఓం రెసిస్టెన్స్ని అది 2 ఓం రెసిస్టెన్స్ని చూపించి అది కరెంట్ ఫ్లోని వ్యతిరేకిస్తే దాన్ని మనం ఎలా చూపిస్తామంటే R is equals to 10 ohm అని చెప్పేసి రాస్తారు. ఒకవేళ 100 ఓమ్స్ అంటే 100 ఓమ్స్ అని రాస్తారు. 1K అంటే 1000 ఓమ్స్ అని, 1K ఓం అంటే 1000 ఓమ్స్ అని, లేదా 10⁶ ఓమ్స్ అంటే దాన్ని ఎలా రాస్తారు అంటే this equals to 1 mega ohm అని చెప్పేసి రాస్తారు. ఈ విధంగా మనం రెసిస్టెన్స్ని రిప్రజెంట్ చేస్తాం అన్నట్టు. 1 ఓం, 10 ఓం, 100 ఓం ఇలాగా. ఓం అంటే రెసిస్టెన్స్ యొక్క, రెసిస్టర్ యొక్క గుణం, రెసిస్టర్ యొక్క గుణం రెసిస్టెన్స్, అది ఓమ్స్లో చూపిస్తాం అన్నమాట. ఓమ్స్లో సూచిస్తారు. ఇప్పుడు రెసిస్టెన్స్ మీరు ఒక కండక్టర్ తీసుకుంటే రెసిస్టెన్స్ ఎలా ఉంది? ఒక కండక్టర్లో రెసిస్టెన్స్, ఒక కండక్టర్ అంటే ఏంటి? ఒక వాహకం. ఒక వాహకాన్ని ఉదాహరణకు ఒక వాహకాన్ని తీసుకుందాం. ఒక వాహకం ఉదాహరణకు ఒక వాహకాన్ని తీసుకుంటే అంటే ఏమంటారు, కన్సిడర్ చేసుకోండి అంటున్నారు. తీసుకుంటే దానికి ఒక లెంత్ ఉండిద్ది. ఒక కండక్టర్ అంటే ఎలా ఉండిద్ది? ఉదాహరణకు ఒక కండక్టర్, ఇది ఒక కండక్టర్ అనుకోండి. సమ్ ఎల్ మీటర్స్ కలిగిన, ఎల్ మీటర్స్ పొడవు కలిగిన ఒక కండక్టర్ని తీసుకుంటే దాని యొక్క ఏరియా ఇది. ఏరియా అంటే మీరు ఎలా అబ్జర్వ్ చేయొచ్చు? సపోజ్ ఏరియాని మీరు ఎలా అబ్జర్వ్ చేస్తారు? ఇది మొత్తం కండక్టర్ పొడవు అనుకోండి. దాని ఏరియా ఎలా ఉంటుందంటే ఈ యొక్క క్రాస్ సెక్షనల్ పార్ట్, ఇది హాలో పార్ట్ కానీ ఇలా కాదు. ఇప్పుడు ఈ పై పార్ట్ ఉంది కదా, దీన్ని మనం ఏరియా అని చెప్పేసి చెప్తాం అన్నట్టు. ఈ పార్ట్ని ఏరియా అంటారు. ఏరియా అది ఇక్కడ ఇది ఏరియా. దాన్ని మనం ఇంకోలాగా ఎలా చెప్పొచ్చు? ఇలా ఉంటుంది కదా, మీరు ఒక చివరి నుండి చూస్తే, ఆ చివరి నుండి చూస్తే దీన్ని ఏరియా అని చెప్పేసి అంటారు అన్నట్టు. ఏరియా. ఓకే, ఒక కండక్టర్కి ఏముంటుంది? లెంత్ ఉంటుంది, ఏరియా ఉంటుంది. ఆ కండక్టర్కి కాపరు, అల్యూమినియం అనే రకమైన కండక్టర్స్ ఉన్నాయి కదా, ఆ కండక్టర్కి ప్రతి కండక్టర్ దాని యొక్క రెసిస్టివిటీ రో అనేది ఉంటుంది. రో అంటే రెసిస్టివిటీ, దాన్ని ఏమంటారు? నిరోధకత అంటారు. రెసిస్టివిటీ, రెసిస్టివిటీ, రెసిస్టివిటీ ఇదేంటి? నిరోధకత అని చెప్పేసి అంటారు అన్నట్టు. ఈ యొక్క విషయాల నుండి లెంత్, ఏరియా మరియు రెసిస్టివిటీ అనే విషయాల నుండి మనం resistance rho resistance R is equals to ఏమని రాయొచ్చు? Resistance R is equals to rho L by A అని చెప్పేసి రాస్తారు అనమాట. రో అంటే ఏంది? రెసిస్టివిటీ. ఎల్ అంటే ఏంది? పొడవు. ఏ అంటే ఏంది? ఏరియా. ఇప్పుడు ఇక్కడ రాయండి. రో అంటే ఏంది? రెసిస్టివిటీ, రెసిస్టివిటీ, రెసిస్టివిటీ. రో అంటే ఏంది? రెసిస్టివిటీ. రెసిస్టివిటీ ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క రకమైన రెసిస్టివిటీ ఉంటుంది. కండక్టర్స్కి ఒకలాంటి రెసిస్టివిటీ, ఇన్సులేటర్స్ కూడా వాటి యొక్క రెసిస్టివిటీ ఉంటుంది. కండక్టర్స్కి అయితే తక్కువ రెసిస్టివ్ ఉండటం వల్ల అపోజిషన్ ఆఫ్ కరెంటు, కరెంట్ను వ్యతిరేకించే భావం అనేది తక్కువగా ఉంటుంది. కానీ కొద్ది గొప్ప ప్రతి మెటీరియల్ కండక్టర్ ఫ్లోను వ్యతిరేకిస్తూనే ఉంటుంది. ఐడియల్ కండక్టర్, ఎటువంటి వ్యతిరేకత లేకుండా ఉండే కండక్టర్ అనేది చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. అలా గుడ్ కండక్టర్స్ గురించి చెప్పాలనుకుంటే మనం సిల్వరు, నెక్స్ట్ కాపరు, అల్యూమినియం ఈ మెటీరియల్స్ని మనం గుడ్ కండక్టర్స్గా చెప్తామన్నమాట. అలాగే రెసిస్టివిటీ ఎక్కువగా ఉన్నదనుకోండి, రెసిస్టివిటీ ఎక్కువగా, రెసిస్టివిటీ రో ఎలా ఉంటుందంటే 1.72 into 10 to the power of -8 ohm meters. Resistivity unit ohm meters. ఈ ఓమ్ మీటర్స్ ఉన్నది ఏది అంటే ఇది కాపర్ అన్నమాట. అలాగే ఇదే resistivity 1 point 1 point sorry 2 point some 8, 2.8 into 10 power -8 ohm meters కలిగినటువంటిది దేనికి ఉంది అంటే అల్యూమినియంకు ఉంది ఇటువంటి రెసిస్టివిటీ. ఇదే రెసిస్టివిటీని మనం సపోజ్ రబ్బర్కి తీసుకున్నాం అనుకోండి, రబ్బర్కి అది ఎంత ఉంటుందంటే 10 పవర్ 16 ఓమ్ మీటర్ ఉండిద్ది అనమాట. 10 పవర్ 16 ఓమ్ మీటర్ ఉంటుంది దీనికి, రబ్బర్కి. అంటే రబ్బర్ అనే దానికి 10 పవర్ 16 అంటే చాలా చాలా ఎక్కువ రెసిస్టివిటీ. అందుకు రబ్బర్ అనేది ప్యూర్గా కండక్టర్ని దాని ద్వారా ప్రవహించనివ్వదు. అందుకు వీటిని మనం రబ్బర్ని ఇన్సులేటర్గా వాడుతున్నాం. ఇటువంటి అల్యూమినియం, కాపర్స్ను మనం కండక్టర్స్గా వాడడానికి కారణం ఏంటంటే దాని యొక్క రెసిస్టివిటీ చాలా తక్కువగా ఉండటం వల్ల కరెంటు ప్రవాహాన్ని వ్యతిరేకించదు, విద్యుత్ ప్రవాహాన్ని తక్కువగా వ్యతిరేకిస్తాయి కానీ తక్కువగా వ్యతిరేకిస్తాయి అన్నమాట. అందుకు వీటిని కండక్టర్స్గా వాడతాం. వాటి ద్వారా కరెంట్ అనేది ఈజీగా ఫ్లో అవుతూ ఉంటుంది. ఈ రబ్బర్ ద్వారా కరెంట్ అనేది ఫ్లో అవ్వదు. అందుకు మనం వైర్లను చెక్ చేస్తే కానీ వైర్ పైనటువంటి ఇన్సులేటరు రబ్బర్తోనే చేయబడి ఉంటుంది అన్నమాట. అర్ధవాహకం ఇన్సులేటర్ అంటే ప్యూరు కంప్లీట్గా ఎలక్ట్రాన్స్ని తన ద్వారా అనుమతించదు. అటువంటి వాటిని మనం అవాహకాలు అంటారు. అర్ధవాహకం కాదు, అవాహకాలు. తన ద్వారా కరెంటుని అనుమతించని వాటిని అవాహకాలు అంటారు. ఓకే, ఇక్కడికి వచ్చేసరికి రెసిస్టివిటీ, రో అంటే రెసిస్టివిటీ. రెసిస్టివిటీ అనేది ఒక్కొక్క పదార్థానికి ఇలా ఉండిద్ది. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పండి. రెసిస్టివిటీకి ఏదన్నా హై రెసిస్టివిటీ కలిగింది, అవాహకంకి సంబంధించింది ఏదైనా ఉన్నదంటే 10 పవర్ 12 ఓమ్ మీటర్ ఉండేది ఏంటది అంటే గ్లాస్ అన్నమాట. ఇలాగా ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్కలాగా అలా ఉండిద్ది అనమాట. Next resistivity rho. Next L అంటే ఏంది? లెంత్ ఆఫ్ మెటీరియల్, ఆ మెటీరియల్ యొక్క లెంత్, పొడవు, మెటీరియల్ యొక్క పొడవు. ఈ మెటీరియల్ యొక్క మనం తీసుకునే కండక్టరా లేకపోతే ఇన్సులేటరా ఏదైనా సరే ఆ మెటీరియల్ యొక్క పొడవుని మనం ఎల్తో చూపిస్తాం, పొడవు అంటే లెంత్ అని చెప్పేసి. ఏ అంటే ఏంది? క్రాస్ సెక్షనల్ ఏరియా అని చెప్పేసి అంటారు. ఒక దీని ఇలాగ ముక్క ఇట్లా కట్ చేసినప్పుడు ఆ పైన కనిపించే ఆ యొక్క ఏరియా, ఆ ప్రాంతాన్ని మనం ఏరియా అని చెప్పేసి అంటారు. మీరు ఒక వైర్ని కట్ చేసి చూస్తే మీకు ఏరియా, మన ఎలక్ట్రికల్ వైర్లో చాలా చిన్నగా ఉంటుంది ఏరియా, ఏరియా అని చెప్పేసి అంటాం అన్నమాట. ఓకే, ఏ అంటే ఏరియా అంటే దీన్ని మనం ఏమని రాయొచ్చు? ఉదాహరణకు ఒక వాహకాన్ని తీసుకుంటే దానికి లెంత్ ఉండిద్ది, ఏరియా ఉండిద్ది, అలాగే రెసిస్టివిటీ ఉండిద్ది అని చెప్పేసి అంటాం. అంటే రెసిస్టెన్స్ ఏ ఏ విషయాల మీద ఆధారపడి ఉండిద్ది అంటే రెసిస్టెన్స్ పొడవు, రెసిస్టివిటీ ఓ మీటర్ కలిగిన రెసిస్టివిటీ మీద ఆధారపడిద్ది, అలాగే లెంత్ మీద ఆధారపడిద్ది, లెంత్ మీద ఆధారపడిద్ది, లెంత్కు యూనిట్ ఏంది? మీటర్స్. అలాగే ఏరియా అంటే ఇది మీటర్ స్క్వేర్, ఏరియా మీద ఆధారపడిద్ది అన్నమాట. ఏరియా మీద ఆధారపడుతుంది ఒక రెసిస్టివిటీ. అలాగే రెసిస్టెన్స్ అనేది రెసిస్టివిటీ మీద, లెంత్ మీద, అలాగే రెసిస్టివిటీ మీద ఆధారపడుద్ది. అలాగే ఇంకొక విషయం మీద కూడా ఆధారపడుద్ది. అది ఏంటంటే ఇంకొకటి టెంపరేచర్ మార్పు మీద, చేంజ్ అవుతున్న ఉష్ణోగ్రత మీద కూడా ఆధారపడుతుంది. ఉష్ణోగ్రత మీద కూడా ఆధారపడుతుంది. టీ అంటే ఏంది? టెంపరేచర్, ఉష్ణోగ్రతపై కూడా ఆధారపడుతుంది రెసిస్టెన్స్ అనేది. రెసిస్టెన్స్ అనేది దేని మీద ఆధారపడుద్ది? రో అంటే రెసిస్టివిటీ, ఎల్ అంటే లెంత్, ఏ అంటే ఏరియా మీద ఆధారపడుతుంది. టీ అంటే టెంపరేచర్, ఉష్ణోగ్రత మీద కూడా ఆధారపడుతుంది. డిగ్రీ సెల్సియస్ అని చెప్పేసి యూనిట్ ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ఈ ఉష్ణోగ్రత అనే విషయాన్ని తర్వాత డిస్కస్ చేద్దాం. రెసిస్టెన్స్ అనేది టెంపరేచర్ మారుతూ ఉంటే ఎలా మారిద్ది, టెంపరేచర్ ఎక్కువ అవుతుంటే తక్కువ అవుతుంటే ఎలా మారిద్ది అనేది రెసిస్టెన్స్ గురించి నెక్స్ట్ క్లాస్లో మనం చూద్దాం. కానీ ఇప్పుడైతే resistance R equals to rho L by A అని చెప్పేసి అంటారు. Resistance R equals to rho L by A ohms అని చెప్పేసి మనం రాస్తాం. Okay, resistance R is equals to rho L by A ohms అని చెప్పేసి అంటారు అన్నమాట. ఇక్కడ నుండి మీరు కొన్ని కంక్లూజన్స్ తీసుకోవచ్చు. R is direct proportional to rho అంటే డైరెక్ట్ ప్రొపోర్షనల్ అంటే ఏమనొచ్చు? అనులోమానుపాతం. రెసిస్టివిటీకి అనులోమానుపాతం. రెసిస్టివిటీ పెరిగితే రెసిస్టెన్స్ అనేది పెరిగిద్ది. అలాగే R is direct proportional to L. L అంటే ఏంది? లెంత్, పొడవు. పొడవు పెరిగితే మనకు రెసిస్టెన్స్ ఏమైంది? పెరిగిద్ది. ఇలా మిమ్మల్ని క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది. రెసిస్టివిటీ పెరిగితే రెసిస్టెన్స్ ఏమైంది? పెరిగిద్ది. లెంత్ పెరిగితే రెసిస్టెన్స్ ఏమైంది? పెరిగిద్ది. అలాగే R resistance is inverse proportional to అంటే విలోమానుపాతం, ఏరియాకి విలోమానుపాతంలో ఉంటుంది. ఏరియాకి రెసిస్టెన్స్ అనేది విలోమానుపాతంలో ఉండిద్ది. ఏరియా పెరిగితే రెసిస్టెన్స్ ఏమైంది? తగ్గుతుంది. విలోమానుపాతం కాబట్టి ఇది పెరిగితే, ఏరియా పెరిగితే రెసిస్టెన్స్ అనేది తగ్గిద్ది. ఈ విధంగా మీరు ఈ రెసిస్టెన్స్కి సంబంధించిన కొన్ని పాయింట్లు గుర్తుంచుకోవచ్చు అన్నమాట. ఉదాహరణ ఒకటి గమనించండి. ఉదాహరణ ఒకటి గమనించండి. ఒక వాహకం యొక్క రెసిస్టివిటీ ఎంత ఇచ్చారు? 1.68 into 10 power of -8 ohm meters. Resistivity units ohm meters గుర్తుపెట్టుకోండి. మనకు 10 పవర్ -8 అని చెప్పేసి వచ్చినప్పుడు ఇది జనరల్గా కండక్టర్స్ అని చెప్పేసి, వాహకాలు అని చెప్పేసి మనం ఇది వరకు చూసినాం కదా. ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. ఇది ఒక వాహకం అంటే కండక్టర్ అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. దాని యొక్క పొడవు ఎంత ఇచ్చిండు? 300 మీటర్స్ అని చెప్పేసి ఇచ్చిండు పొడవు, లెంత్ ఎల్. మరియు విస్తీర్ణం ఏ ఎంత ఇచ్చిండు? టూ ఇంటూ ఏ ఎంత ఇచ్చిండు? 2 into 10 power of -6 meter square area ఎంత ఇచ్చినాడు అనమాట. అలాగే ఇప్పుడు ఏం అడుగుతున్నాడు? అయినా వాహకం యొక్క నిరోధకం ఎంత అంటే రెసిస్టెన్స్ ఎంత అని చెప్పేసి ఇస్తున్నాడు. నిరోధకత ఎంత ఇచ్చినాడు? రెసిస్టివిటీ 1.68. మనకు ఇప్పుడు resistance formula, resistance R is equals to formula ఏముంది? రో ఎల్ బై ఏ అని చెప్పేసి ఉందన్నమాట. రో ఎంత ఉంది? సబ్స్టిట్యూట్ చేయండి అన్ని వాల్యూస్. రో అంటే ఇది ఇచ్చాడు, లెంత్ పొడవు 300 మీటర్స్ ఇచ్చాడు, అలాగే విస్తీర్ణం 2 into 10 power -6 ఇచ్చున్నాడు అన్నట్టు. ఇవన్నీ సబ్స్టిట్యూట్ చేస్తే సింప్లిఫై చేసుకుంటే మీకు డైరెక్ట్గా రెసిస్టెన్స్ ఎంత అనేది వస్తుంది. ఈ విధంగా మీకు మిమ్మల్ని అడిగే ఛాన్స్ ఉంది. ఫార్ములా గుర్తుపెట్టుకుంటే సరిపోదు. ఇది R is equals to rho L by A. Okay, 1.68 into 10 power of -8 into length ఎంత? 300 మీటర్స్ బై ఏరియా ఎంత? 2 into 10 power -6. ఇప్పుడు దీన్ని కొట్టేస్తే ఎంత అవుద్ది? 2 0 2 8 16, 2 4 8. ఇది 10 power -6, 10 power -8 ఏమైతే 10 పవర్ -2 ఉండిద్ది అనమాట. ఇప్పుడు మరి దీన్ని ఇంకో స్టెప్లో 0.84 into 10 power -2 into 300 3 into 100 అని రాసుకుంటే 10 పవర్ 2, 10 పవర్ +2, 10 పవర్ -2 ఈ రెండు క్యాన్సిల్ అవుతాయి. 100 and 10 power +2 కదా, ఈ రెండు క్యాన్సిల్ అవుతాయి. ఇప్పుడు 3 4 12, 1, 3 8 24, 1 25, 25 అంటే ఇది ఎంత ఉంది? 0.8 అంటే 3 అంటే 2.52 ఓమ్స్ అన్నమాట. Are is equals ఎంత వచ్చింది? R is equals to 2.52 ohms అని చెప్పేసి రాయొచ్చు. R is equals to 2.52 ohms అని చెప్పేసి రాయొచ్చు. నెక్స్ట్ ఇంకొక ప్రాబ్లం చూద్దాం. మీకు ఇక్కడ ఈ ఫార్ములా గుర్తుంటే సబ్స్టిట్యూట్ చేసుకొని సింప్లిఫై చేసుకోవచ్చు, అడిగే అవకాశం ఉంటుంది ఇలాంటి. 100 గమనించండి. ఒక వైర్ యొక్క నిరోధకత రెసిస్టెన్స్ ఎంత ఇచ్చారు? ఆర్ ఓమ్స్. అయినా ఇప్పుడు ఆ రెసిస్టెన్స్ యొక్క పొడవును రెట్టింపు చేశారు. అంటే ఏం చేశారు? రెండు అంతలు పెంచారు. మరియు రెట్టింపు చేసి విస్తీర్ణంను సగం చేశారు. అయినా మారిన కొత్త రెసిస్టెన్స్ విలువ ఎంత అని చెప్పేసి అడుగుతున్నారు. అది ఎంత అవ్వచ్చు? ఏ ఆర్ ఓమ్సా, బి అంటే ఆర్ ఓమ్స్ అంటే ఇదివరకు ఉన్నంతే ఉంటుందా, బి 2 are ఓమ్సా అంటే డబుల్ అవుతుందా, లేదా C option C 3 R ohms అంటే 3 టైమ్స్ పెరిగిద్దా, 4 ఆర్ ఓమ్స్ అంటే 4 అంతలు పెరిగిద్దా అని చెప్పేసి అడుగుతున్నాడు. ఇప్పుడు దీని కొరకు మనం ఏం చేయొచ్చు? మనకు Resistance R, resistance R formula ఏంటి? Resistance R is equals to rho L by A. మనకు resistance అదే కండక్టర్ని, అదే వాహకాన్ని, అదే వైర్ని లెంత్ పెంచుతున్నాడు, ఏరియాని లెంత్ని చేంజ్ చేస్తున్నాడు, ఏరియాని చేంజ్ చేస్తున్నాడు. లెంత్నేమో రెండంతలు చేసిండు, ఏరియానేమో సగం చేసిండు. ఏరియాని ఏం చేసిండు? సగం చేసిండు. ఓకే, ఇప్పుడు resistance యాజ్ it is ఉంది. అయితే మనం ఇప్పుడు ఇది R1 అనుకుంటే R2 ఎలా రాయొచ్చు? R2 is equals to అంటే మారిన resistance R2 is equals to rho as it is ఉంచిండు, ఎల్ని ఏం చేసిండు? రెండు అంతలు చేసిండు కాబట్టి 2L అని రాయొచ్చు కదా మనం. ఇప్పుడు 2L అని రాసినాం. అలాగే ఏరియాని ఏం చేసిండు? సగం చేసిండు. ఏరియాని సగం చేసిండు. ఈ విధంగా రాస్తే దీన్ని ఇప్పుడు 2 బయటకు రాసుకొని rho L by A by 2 అని చెప్పేసి రాయొచ్చు. దీన్ని ఇప్పుడు మీకు ఇలా తెలుసు కదా, A by X by 2 అని ఉందనుకో, ఈ 2 దీంతో అవుతుంది, ఇక్కడ ఇది ఇక్కడ దీని కింద 1 తీసుకుంటే ఇవి రెండు అవుతాయి మల్టిప్లై, ఇవి రెండు అవుతాయి అని చెప్పేసి రాస్తారు. 2A by X అని చెప్పేసి రాయొచ్చు. దాని మాదిరిగానే క్లియర్గా చెప్తే గమనించండి, ఏ బై బి ఉంది, ఇక్కడ బై ఎక్స్ బై why ఉంది. ఇవి రెండు మల్టిప్లై అవుతాయి, పైన అవుట్ సైడ్ ఉన్న రెండు మల్టిప్లై అవుతాయి, లోపల ఉన్న రెండు మల్టిప్లై అవుతాయి అన్నమాట. ఏ వై బై బిఎక్స్ అని చెప్పేసి రాస్తాం. అదే మాదిరిగా దీని పైన ఉన్న దాంతో మల్టిప్లై చేస్తే 4 into rho L by A, దీని కింద 1 తీసుకుంటే ఏ ఇంటూ 1 అవుతుంది, అప్పుడు ఏనే. ఇప్పుడు దీన్ని మీరు ఏమని రాయొచ్చు? R2 is equals to direct 4R అవుతుంది. రో ఎల్ బై ఏ అంటే ఏంది? ఆర్. ఇక్కడ నుండి R2 is equals to అంటే మారిన resistance R2 is equals to 4 rho L by A. ఈ రో ఎల్ బై ఏ అంటే అయితే ఆర్ అని అర్థం. ఆర్ ఫస్ట్ ఉన్నటువంటి resistance are అంటే 4R. మనకు మారిన resistance వాల్యూ ఎంత? 4R అని చెప్పేసి తీసుకోవచ్చు అనమాట. ఓకే, 4R అని చెప్పి తీసుకోవచ్చు. ఇప్పుడు ఇంకో క్వశ్చన్ చూద్దాం. ఒక పదార్థం యొక్క క్వశ్చన్ ఉదాహరణ 3, ఒక పదార్థం యొక్క రెసిస్టివిటీ దేని మీద ఆధారపడి ఉంటుంది అంటున్నాడు. రెసిస్టివిటీ దేని మీద ఆధారపడి ఉంటుంది? పొడవు మీద ఆధారపడి ఉంటుందా, విస్తీర్ణం మీద ఆధారపడి ఉంటుందా, పదార్థ రకం మీదనా, లేదా ఏ మరియు బి మీదనా? మీకు రెసిస్టివిటీ అంటే మీకు ఆల్రెడీ చదివి ఉన్నారు రెసిస్టివిటీ రో. రెసిస్టివిటీ రో అంటే దేని మీద ఆధారపడి ఉంది? రెసిస్టివిటీ అనేది సింపుల్గా రెసిస్టివిటీకి ఆల్రెడీ మీరు ఫార్ములా రాస్తున్నారు. రెసిస్టివిటీ అంటే 1.72 into 10 power of -8 ohm meters. ఇది కాపర్ యొక్క రెసిస్టివిటీ. ఇది కాపర్ అనే రెసిస్టివిటీ మీద, కాపర్ అనే మెటీరియల్ మీద అంటే పదార్థం మీద రెసిస్టివిటీ ఆధారపడి ఉంది. అలాగే అల్యూమినియం అనే పదార్థం మీద రెసిస్టివిటీ ఆధారపడి ఉంది. అంటే మీరు సింపుల్గా రెసిస్టివిటీ దేని మీద ఆధారపడి ఉంటుంది అంటే ఏం రాయొచ్చు? పదార్థ రకం మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ ఆన్సర్ ఏంటి? సి అవుతుంది అన్నమాట. Answer C correct. Okay, next question చూద్దాం. ఉదాహరణ 4. దీన్ని మీరు హోంవర్క్గా ట్రై చేయండి. ఒక వైర్ యొక్క పొడవు 500 మీటర్స్, విస్తీర్ణం 4 into 10 power -6 meter square, resistivity rho is equals to 2.5 into 10 to the power of -8 ohm meters అయినా రెసిస్టెన్స్ ఎంత అని అంటున్నారు. Direct R is equals to rho L by A అనే ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేసి మీరు రెసిస్టెన్స్ని కనుక్కోండి. Okay, homework.
విద్యుత్ వాహకత, దీన్ని జి అనే సింబల్తోనే సూచిస్తారు. ఒక పదార్థం తన ద్వారా విద్యుత్ ప్రవాహాన్ని అంటే కరెంటు ప్రవాహాన్ని అనుమతించే సామర్థ్యాన్ని విద్యుత్ వాహకత లేదా కండక్టెన్స్ జి అని చెప్పేసి అంటారు. దీన్ని జీతో సూచిస్తారు. వాహకత యొక్క ప్రమాణం మో, MHO మో లేదా SIEMENS Siemens అని చెప్పేసి కూడా అనొచ్చు. మో అంటే గుర్తు ఎలా ఉంటుందంటే, మోకు గుర్తు ఎలా ఉంటుందంటే మో యొక్క గుర్తు ఓంకి రివర్స్లో ఉండిద్ది. అలాగే సీమన్స్ అంటే ఎస్ అంటూ లెటర్తో రాస్తారు అన్నట్టు. ఈ రెండింటిలో ఏదైనా మనం ఉపయోగించవచ్చు వాహకతకి గుర్తుగా. అయితే విద్యుత్ వాహకత అంటే కండక్టెన్స్, విద్యుత్ వాహకత, కండక్టెన్స్ విద్యుత్ వాహకత G is equals to 1/R అని చెప్పి రాస్తారు. 1/R Siemens లేదా మో అనే సింబల్తో రాస్తారు. 1/Rకి ఎలాగా, 1/R అంటేనేమో సింబల్ రివర్స్ ఇలా ఉండిద్ది. ఎలా ఉండిద్ది? ఆర్కి సింబల్ ఇలా ఉండిద్ది, ఓం అనే సింబల్ ఇలా ఉంటుంది. దీన్ని ఓం, OHM ఓం అని రాస్తాం. కానీ కండక్టెన్స్ అయితే దానికి రివర్స్. రెసిస్టెన్స్ ఏం చేస్తుంది? విద్యుత్ ప్రవాహాన్ని అపోజ్ చేస్తే కండక్టెన్స్ ఏం చేస్తుంది? విద్యుత్ ప్రవాహాన్ని అనుమతిస్తుంది. కాబట్టి దీనికి టోటల్గా గుర్తులు కూడా అలాగే రివర్స్లో ఉంటాయి. MHO అంటే మో అని చెప్పేసి మన రెసిస్టెన్స్కి ఓం అని అంటే కండక్టెన్స్కి మో అని చెప్పేసి ఉంటుంది అన్నమాట. ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకోవాలి దీన్ని. ఓకే, నెక్స్ట్ అక్కడ ఎలాగైతే రెసిస్టివిటీ చూసారో ఇక్కడ కూడా కండక్టివిటీ అని చెప్పేసి ఉంటుంది అనమాట. రెసిస్టివిటీ ఎలా అయితే చూసారో ఇక్కడ ఏముంటుంది? కండక్టివిటీ అని చెప్పేసి ఉంటుంది. కండక్టివిటీ అంటే ఏంది? ఇక్కడ ఇది కండక్టెన్స్ ఎలాగ 1/R ఉందో, కండక్టివిటీ అంటే ఒక పదార్థం యొక్క స్వభావం అది. రెసిస్టివిటీ ఎలాగ పదార్థం మీద ఆధారపడి ఉంటుందో, పదార్థ స్వభావం మీద ఆధారపడి ఉంటుందో, కండక్టివిటీ దాని యొక్క గుర్తు ఇలా ఉండిద్ది, కండక్టివిటీ. రెసిస్టివిటీ గుర్తు ఎలా ఉంది? రెసిస్టివిటీ నిరోధకత, దాని యొక్క గుర్తు ఎలా ఉంది? ఇలా ఉంది కదా. కండక్టివిటీ గుర్తు చూడండి, ఇలా ఉండిద్ది అన్నమాట కండక్టివిటీ. ఓకే, నెక్స్ట్ ఇది పదార్థం యొక్క స్వభావం మీద ఆధారపడుతుంది. రెసిస్టివిటీ ఎలాగైతే పదార్థం మీదనే ఆధారపడి ఉంటుందో దాని స్వభావం మీద, ఇది కూడా పదార్థం యొక్క స్వభావం మీద ఆధారపడును అని చెప్పేసి మనం అంటాం. మనం కండక్టివిటీని ఎలా రాస్తాం? కండక్టివిటీని రెసిస్టివిటీ, కండక్టివిటీ కండక్టెన్స్ని ఎలాగా 1 బై రెసిస్టివిటీ రెసిస్టెన్స్ అని ఎలా రాసినామో ఇలాగ కండక్టివిటీని కూడా 1 బై రెసిస్టివిటీ అని చెప్పేసి రాస్తారన్నమాట. రెసిస్టివిటీ మనకు రెసిస్టివిటీకి యూనిట్స్ ఏమున్నాయి? రెసిస్టివిటీ రోకి యూనిట్స్ ఏమున్నాయి? ఓమ్ మీటర్స్ అని చెప్పేసి రాసిన్నారు, ఓమ్ మీటర్స్. అయితే దీనికి కండక్టివిటీకి ఎలాగుంటాయి అంటే 1 బై ఓమ్ మీటర్స్ అంటే మో మీటర్స్ అని చెప్పేసి రాయొచ్చు. మో మీటర్స్ are ఇక్కడ సైమన్స్కు మోకి ఎలాగ సైమన్స్ ఉన్నాయో సైమన్ మీటర్స్ అని చెప్పేసి రాయొచ్చు. ఓకే, సైమన్ మీటర్స్ అని చెప్పేసి రాస్తారన్నమాట. నెక్స్ట్ దీని మీద కొన్ని ఎగ్జాంపుల్ ప్రాబ్లమ్స్ టైపు మీరు ఇప్పుడు గమనిస్తారు.
గమనించండి, ఒక పదార్థం యొక్క విద్యుత్ వాహకత అంటే కండక్టివిటీ దేనికి విలోమం అంటున్నారు. దేనికి విలోమం అంటే రెసిస్టివిటీకి విలోమం. దేనికి విలోమం? రెసిస్టివిటీకి విలోమం. అంటే మీరు ఎలా రాయొచ్చు, పైన రాసినట్లుగా ఇలా క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంటుంది. అందుకని ఒక క్వశ్చన్ ఫ్రేమ్ చేసి చెప్తున్నా. బై రో రాస్తారన్నమాట, రెసిస్టివిటీకి విలోమం. నెక్స్ట్ ఇక్కడ మీరు ఒకటి గమనించండి, కండక్టివిటీ రెసిస్టివిటీ కానీ పెరిగితే కండక్టివిటీ ఏమవుతుంది? తగ్గుతుంది. రెసిస్టివిటీ తగ్గితే కండక్టివిటీ పెరుగుతుంది. కండక్టివిటీ పెరిగితే దాని ద్వారా విద్యుత్ ప్రవాహం అనేది ఒక వైరు ద్వారా విద్యుత్ ప్రవాహం అనేది పెరుగుతుంది అన్నమాట. ఓకే, ఆ విధంగా గుర్తుంచుకోండి. రెండు గమనించండి, ఒక పదార్థం యొక్క నిరోధకత, నిరోధకం, ఒక పదార్థం యొక్క నిరోధకం 5 ఓమ్స్ అయినా దాని వాహకం ఎంత? మీరు వాహకం అంటే కండక్టెన్స్ జీ అడుగుతున్నాడు, వాహకం ఎంత అంటున్నాడు. ఎంత? Conductance G is equals to 1/R అని చెప్పేసి మనకు ఫార్ములా ఉంది కదా. ఆర్ ఎంత ఇచ్చాడు? 5 ఓమ్స్ ఇచ్చాడు. నిరోధకం are resistance 5 ohms ఇచ్చాడు. ఇప్పుడు దీన్ని 1/5 ఓమ్ అని రాస్తే మనం ఏం రాయొచ్చు? 0.2 యూనిట్స్ ఏంటి? మోస్. 0.2 మోస్. ఇది ఓం ఇలా సింబల్ ఉంటే మోస్, కండక్టెన్స్ అంటే వాహకత, నిరోధానికి వ్యతిరేకం కాబట్టి రివర్స్లో రాస్తారన్నమాట. లేదా మనకు దీనికి ఇంకో యూనిట్స్ ఏముంది? 0.2 సైమన్స్ అని చెప్పేసి కూడా ఉంది. Siemens, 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 S Siemens అని చెప్పేసి చదువుతారు, సీమన్స్. ఇలా నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ చూడండి. ఈ ప్రశ్న గమనించండి. ఉదాహరణ 3, ఒక పదార్థం యొక్క కండక్టివిటీ అంటే వాహకత చాలా ఎక్కువ అయినా ఆ పదార్థం ఏమవ్వచ్చు? ఆ పదార్థం ఒక వాహకమా, అర్ధవాహకమా, ఆవాహకమా, లేదా పైవన్నిట్లో ఏదైనా కావచ్చు అంటారా? అంటే కండక్టివిటీ ఎక్కువ, కండక్టివిటీ ఎక్కువ అంటే తన ద్వారా విద్యుత్ ప్రవాహాన్ని అనుమతించే సామర్థ్యం, విద్యుత్ ప్రవాహాన్ని అనుమతించే సామర్థ్యం ఎక్కువ ఉంది అంటున్నాడు. విద్యుత్ ప్రవాహాన్ని ఎక్కువగా అనుమతించేది ఏంది? అది డైరెక్ట్గా వాహకమే, అది డైరెక్ట్గా వాహకమే. ఓకే, ఈరోజు okay, thank you for watching. ఇంతటితో ఈ క్లాస్ ముగిస్తున్నాను. Please like, subscribe, share to your friends.